Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇప్పుడు ఏమంటే ఎక్కడికి బయలుదేరుతున్నామంటే మేము మా పాపకు 16 మే అనమాట, అప్పుడు బర్త్డే అండి. మే 16 బర్త్డే అనమాట మా చిన్న అమ్మాయికి. ఈ ప్రాసెస్ వచ్చి ఒక 4 రోజుల నుంచి మా అమ్మాయి ఏడుస్తూనే కూర్చొని ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళ డాడీకి టైం ఉండదు, తొడుకొని పోయి బట్టలు తీసుకురావాలి, మాకు తీసివా బట్టలు తీసివా, నువ్వు బర్త్డే కదా నాకు దగ్గర వచ్చేస్తుంది, తీసుకొని పోవా బజార్కి అని చెప్పి ఒకటే ఏడుస్తూ కూర్చుంటుంది. మధ్యాహ్నము, తెల్లవారి, సాయంత్రము అట్లా. మా వారికి టైం ఉండట్లేదు, ఇంజనీర్ కదా, వర్క్ దగ్గర నుంచి వచ్చే లోపల 8 అట్లా అయిపోతుంది నైట్ అనమాట. మధ్యాహ్నం అయితే ఇంకా ఎండకు ఎలా వెళ్ళేదబ్బా అని సూరన్ని పడుకుంటారు కొంతసేపు అయితే. ఇంకా అప్పుడు పిలుద్దామన్నా నాకు భయం, తిడతారేమో అనేసి అని. ఇంకా నేను ఎప్పుడు తోడుకొని పోవాలి, ఏ టైంలో తీసుకు ఇంకా అంటే ఇంకా ఎలక్షన్ అది ఇది వచ్చేసింది కాబట్టి ఇంకా ఫోన్ కాలేదు, ఫోన్ అవ్వదు కదా మళ్ళీ అయితే, అందుకని ముందుగా వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాము. మా పాప ముందుగా తీసి నాకు అని చెప్పి అడుగుతుందనమాట. సరే ఇంకా ఏం చేయాలి ఏం చేయాలని అంటే ఇంకా మా వారు కరెక్ట్గా ఆ రోజు సండే రోజు ఇంకా తిట్టుకుంటూ అప్పుడే వచ్చారనమాట ఇంటికి. ఇంకా టీ ఇచ్చి ఇంకా నీళ్ళు ఇచ్చి ఇంకేం చేశాను, పాప ఇలాగా అడుగుతుందండి బజార్కి వెళ్ళి బట్టలు తీసుకొద్దాము, బర్త్డే కదా 16వ తేదీ అని చెప్పి ఇంకా అడిగితే ఇంకా ఆయన ఇంకా తిట్టుకుంటూ ఇంకా మీకు ఇంకేం పని లేదు, ఏదో ఒక టైంలో వెళ్ళొచ్చులే అంటే అంటా మరి ఇంకా రెడీ దిగారనమాట. అట్లే రాగానే నేనైతే ఇంకా అదేనండి రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా చూడండి మా వాడైతే నా చుట్టూ రింగు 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 అని తిరుక్కుంటూ ఉన్నాడు. ఏమంటే ఇంక నేను వస్తా బజార్కి, నేను వస్తా, నన్ను తీసుకొని బావా నువ్వు అని అడుగుతూ కూర్చుంటాడు. ఇంకా మా ముగ్గురు పిల్లలు వదిలేసి వెళ్ళాను అనుకోండి, ఎవరో ఒకరు ముగ్గురులో ఎవరో ఒకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అరుచుకుంటూ ఉంటారనమాట ఇంట్లో. మా ఇంట్లో టీవీ పెట్టేసి బీగాలు వేసుకొని వెళ్తారనమాట బయట అయితే బజార్కి వెళ్ళేటప్పుడు. ఆ విధంగా ఉంటారు. ఒక్కొక్కసారి బాగుంటారు, ఒక్కొక్కసారి ఎందుకో అరుచుకుంటూ ఉంటారండి వీళ్ళు. సరే ఎట్లబ్బా ఇంకా వీడు తిరుగుతూనే ఉండాడే అని చెప్పి ఇంకా సండే రోజు ఇంకా తప్పదు, ఇంకా మన పని అవ్వాలంటే ఇంకా తీసుకొని పోవాల్సింది, లేకపోతే అల్లరి చేస్తూ ఉంటాడు, వాళ్ళ అక్కని అరిపిస్తూ ఉంటాడు ఇంకా చిన్నోడు అనేసి మా వాడిని కూడా జ్ఞానేష్ని తీసుకెళ్ళాను అనమాట. వచ్చాడు. ఇంకా ఏం చేద్దాం, ఇంకా ఆడు తిరిగే దాంట్లో మనం ఏం కొనాలనేది కూడా నేను మర్చిపోతాను అనమాట. అంత అల్లరిగా అరుస్తూ తిరుగుతూ ఉంటాడు నాతో ఏడుస్తూ. సరే అని చెప్పి ఇంకైతే బయలుదేరానండి. ఇంకా రెడీ అయ్యి నైట్ 8 అండి వెళ్ళేటప్పుడు మేము. సరే ఇంక అప్పుడు ఈ ఆదివారం ఏ షాపులు తెరిచుంటారా ఏమో అనుకుంటూనే వెళ్ళామన్నమాట. సరే ఇంక నేనైతే మామూలుగా అయితే బర్త్డే అట్లా అంటే పిల్లలకంటే నేను 2 రోజుల ముందేటా తీసుకొని పోతాను. అంటే మేము గాంధీ రోడ్లో ఇట్లా హోల్సేల్ అంగళ్ళు ఉంటాయి కదా, పెద్ద షాపుల్లోనే మనం కొంచెము 500 అట్లా రేంజ్లో చూస్తానండి. 500కు 1000 రూపాయలకి 2 అట్లా వచ్చేటివిగా చూస్తాను నేను. కొంచెం పిల్లలకి ఒక జతే కాకుండా 1000 రూపాయలకు 2 3 వచ్చేటట్టుగా ఫ్రాకులు అట్లా సమ్మర్కి తగినట్టు అట్లా చూస్తూ ఉంటానండి. డ్రెస్సులు అయితే తెస్తూ ఉంటానన్నమాట పిల్లలకి. ఇంకా ఈయన నీకు ఇంకేం పని లేదు, ఎంతసేపు బజార్ బజార్ అంటా ఉంటావు అని చెప్పి అరుచుకుంటూ నన్ను తీసుకొచ్చారనమాట. నేను, మా అమ్మాయి, మా వాడు నానేష్ ముగ్గురము బయలుదేరాం, నలుగురము. సరే ఇంకైతే ఇంకా బయలుదేరుతూ ఇంకా దగ్గర ఏది ఉంటే అదే తీసుకొని పోయి నేను వచ్చేస్తాను ఇంటికి, బిన్నా ఇంటికి రా అని చెప్పి మా వారు అరుచుకుంటూ ఇంకైతే బయలుదేరామండి. ఇక్కడ వచ్చి చూడండి ప్యాంటలూన్స్ అనమాట. ఇట్లా అకారంపల్లికి పోయే రూట్ అనమాట. డీమార్ట్కి వెళ్తాం కదా అట్లా వెళ్ళేది, ఆ రూట్లో ఉంటుంది ఇక్కడ మాకు దగ్గర ఇది. సరే అని చెప్పి ఎప్పుడు కూడా నేను ఈ షాప్కి రాలేదండి, నిజం చెప్పుకోవాలి. నేను ఇట్లా బ్రాండెడ్ ఐటమ్స్ అంటే కొనడం తక్కువే అనమాట, ఎక్కువ కొనను నేను, తక్కువే. మా వారైతే ఏదో ఒకటి రెండు ఎప్పుడో ఒకసారి అట్లా తీసుకుంటూ ఉంటారులేండి, మా వారితో నేను అవంతా చెప్పను. ఇంకా నేనైతే నేను కొనేది తక్కువే, నాకైతే 500కి 2 రావాలి, 1000 రూపాయలకి 4 రావాలి అన్నట్టే చూస్తాను. వీలైనంత వేసుకుంటే క్లాస్గా ఉండాలి, చూడటానికి బాగుండాలి, రేట్ తక్కువ ఉండాలి అన్నట్టే ఉంటుందండి నా ఆలోచన ఇప్పుడు. సరే అని చెప్పి ఈ షాప్కి అయితే తీసుకొచ్చారు, చూడండి పోయి అని చెప్పి అన్నీ చెప్పారనమాట. పైన పోయి చూసుకొని పిల్లల కౌంటర్ ఏది ఉందో అక్కడ పోయి చూడండి అని చెప్పి మా వారి పాటికి అట్లా చూసుకుంటూ నిలబడిపోయారనమాట. ఇంకా నేను మా పాపని మేమైతే పైన ఫ్లోర్లో ఉందన్నారు, సరే అని చెప్పి పైకి ఎక్కాము. వెళ్తే ఇంకా మా అమ్మాయి తీసిస్తారో తీసిరా ఇక్కడ కూడా నాకు అనుకుంటూ వస్తుంది మా చిన్నమ్మాయిలేండి, నవీన ఆ అమ్మాయి. ఇంకా సరే అని చెప్పి పైన అంతా ఇంకా జెంట్స్వి అన్నీ ఉన్నాయి ఒక పక్క, ఒక సైడ్ అయితే ఒక్క హ్యాంగింగ్ మాత్రమే ఉందండి మా పాప సైజు అనమాట. 9, 12, 13, 14 ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ రెండు కాళ్ళ హ్యాంగర్స్ మాత్రమే ఉంది. ఇంకంతా చిన్న పిల్లలవి అవే ఉన్నాయన్నమాట. అక్కడ బాగున్నాయి, క్లాత్ అయితే కూడా బాగుంది, సూపర్గా ఉన్నాయి అన్నీ కూడా, క్వాలిటీ కూడా బాగుందండి. కాకపోతే రేటు మాత్రం నాకు ఎక్కువనే అనిపిస్తుంది. తీసుకునే వాళ్ళు బ్రాండెడ్ తీసుకునే వాళ్ళు తప్పకుండా ఇక్కడికి వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి కూడా క్లాత్లు కానీ, రేటు కూడా అంతే ఎక్కువ ఉంది. నచ్చుతాయి కదా కొంతమందికి అయితే, ఇంకా నాకు నచ్చింది కానీ రేట్ అయితే ఎక్కువ అనిపించింది. సరే ఇంకా మనం వచ్చేసాము, ఇంకా వేరే షాప్కి వెళ్ళడానికి కూడా ఇంకా అవకాశం లేదనమాట. ఎందుకంటే ఇంకా టైం అయితే 8:30 అవుతుంది వెళ్ళాలంటే. ఇంకా వీళ్ళతో ఇంకా నేను మళ్ళీ ఇంకో షాప్ అని అంటే అరుస్తూ ఉంటారు మా వారు, ఇంకా అక్కడికి టైం అయిపోతుంది అని చెప్పి అనుకొని ఇంకా అన్నీ ఒక రౌండ్ అయితే వేస్తూ వచ్చాం, చూస్తూ వచ్చామండి. మా వాడు చూసిందంతా ఇది బాగుంది తీసుకో, అది బాగుంది తీసుకో అని చెప్పి ఒక మైండ్ అంతా ఒక ఇదైపోయింది అనమాట. నాకు ఏది వీడు చెప్పేదని మనం ఏదో అనుకుంటూ వెళ్తాము పిల్లల్ని తీసుకొని. అందుకే నేను బజార్లకు ఎక్కువ పిల్లల్ని తీసుకొని పోనండి. తీసుకొని పోతే ఇంకా హాలిడేస్ కదా అని చెప్పి ఇంకా అయితే ఇంకా తప్పలా తీసుకోపోవడానికి. అసలు ఏది తీసుకోవాలనేది అన్నీ మర్చిపోతామన్నమాట వాళ్ళు తీసుకొని పోతే. నేనైతే ఒకసారి అలాగే తీసుకొని పోయి ఇంతకుముందు ఛానళ్ళలో అండి అక్కడ తేనె బాటిల్ తీసుకొని వచ్చి అది పెట్టుకోవడంలో ఈ పిల్లల హడావిడిలోనే పగిలిపోయింది కూడా, అటు ఇటు పెడుతూ అట్లా అంతా ఉంటుంది అనమాట నాకు వీళ్ళతో తీసుకుపోతే. అందుకే తీసుకోపోను, నేనే వీలైనంత వరకు వాళ్ళకి నచ్చినవి తీసుకుంటే గమ్మున వేసుకుంటారు, బాగుంటాయి నేను తెచ్చేటివి కూడా. కాకపోతే ఇంక ఈరోజు అయితే నేనే వస్తాను అని చెప్పి వచ్చిందనమాట మా అమ్మాయి అయితే. ఇంక మొత్తానికైతే ఇంకా అన్నీ చూసుకుంటూ ఒక దాంట్లో ఏది ఎత్తినా మా అమ్మాయికి లూజే అండి. ఆ ఏజ్ పాపకి, ఆ పాప ఇంకొంచెం లావు ఉండాలి, అక్కడ ఉన్న డ్రెస్సులు అన్నీ లూజే అనమాట. మొత్తానికైతే రెండు సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాము, రెండే రెండు. ఆ రెండు డ్రెస్సులు కూడా కింద ఒక రేటు పైది ఒక రేటు అండి. సేమ్ జతే అనమాట, అది ఒకటే ఈక్వల్గా ఉంటుంది. పైనది ఒక రేటు కింద ఒక రేటు, పైన 600 కింద 600, మీరే లెక్క పెట్టుకుని మొత్తం 3000 అయింది బిల్ అయితే. నాకు నా మనసు అయితే బాగానే లేదండి, 3000కు నేనైతే 6-7 తెస్తాను అని చెప్తున్నాను. అప్పుడు మీరు ఇంకో రోజు రావచ్చు కదా, ఇప్పుడే ఇప్పుడే అరిచినారు ఎందుకని మా వారు మళ్ళీ తిట్టుకుంటున్నాను. సరే ఇంక వెళ్తే మనం ఇంకా పడాల్సిందే తప్పదు, పిల్లల వల్ల మనకి గొడవలు వస్తుంటాయి లే అని చెప్పి ఇంకా సిల్లీవిగానే అనుకోండి అరుచుకుంటూ ఉంటాము, ఇంకా తప్పదు ఇంకా అని చెప్పి ఇంకైతే పైనుంచి దిగామండి. ఇంకా అక్కడ అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయండి, కాకపోతే రేటు మాత్రం ఎక్కువేనండి చెప్తున్నాను కదా. డ్రెస్సులు ఇంకా టాప్లు కానివ్వండి, ఫ్రాకులు కానివ్వండి, మాలాంటి వాళ్ళకంతా కూడా చాలా అంటే 3000 2000 అట్టుందండి ఫ్రాక్ అయితే. రేట్లు కూడాను బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, రేట్లు ఎక్కువే అని చెప్తున్నాను అనమాట. సరే అయితే ఇంకా ఇయర్ రింగ్స్ అంతా 1 గ్రామ్వి అవి ఇవి పెట్టున్నారు. తర్వాత సెంట్ బాటిల్స్ అన్నీ కూడా ఉన్నాయి అక్కడ. తర్వాత వచ్చి మనం షోగా పెడతాం కదా డెకరేట్ ఐటమ్స్, క్యాండిల్స్ అట్లా డిజైన్ అన్నీ కూడా ఉన్నాయండి. చూసి వెళ్ళే వాళ్ళు చూసి తీసుకోవచ్చు కావాలనుకుంటే, అక్కడ కూడా బాగున్నాయి అని చెప్తున్నాను అనమాట. ఇంకా స్ప్రే బాటిల్స్ సెంట్లు అయితే ఏదో ఒక రకం మాత్రం 250కి 2 అన్నారు. సరే ఇంకా వచ్చాము తీసుకుందాంలే అని చెప్పి అది ఒక 2 తెచ్చుకున్నాము. ఇంకా ఎండలకు చెమట అవి వస్తుంటాయి కదా అని చెప్పి ఎక్కడికైనా వెళ్ళాలంటే కొట్టుకోవచ్చు కదా స్ప్రే అని చెప్పి తీసుకున్నాం అనమాట. మా వాడు చూసిందంత ఆ బట్టలు ఈ బట్టలు అది ఇది అని చెప్పి వాళ్ళ అల్లరి మామూలుగా లేదు, ఎక్కడ వాళ్ళు పగలగొట్టేస్తారని నా భయము. సరే మొత్తానికైతే అట్లా షాపింగ్ చూపించుకొని తీసుకొని వచ్చానమాట. సరే ఇంకొంచెం ముందరికి అట్లా పోతే ఇంకా మా అమ్మ హ్యాండ్ బ్యాగులు చూసుకొని అవంతా చూసి నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ నా దగ్గరే ఉంది ఒక 10 హ్యాండ్ బ్యాగుల దాకా. వాటిల్లో అయితే ఏదో ఒకటి పోతూ వస్తుంటే వాళ్ళకి ఎందుకు అసలు హ్యాండ్ బ్యాగు, అది ఎత్తుకొని నాకు అది కావాలి ఇది కావాలని చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకే సరే అని చూపించుకొని అవన్నీ తీసుకోకూడదమ్మా ఎక్కువ రేట్లు అని చెప్పుకుంటూ వచ్చాను. సరే ఇంకైతే ఈ పక్క ఫ్రాకులు కాదండి, ఇవేమి డ్రెస్. ఇక్కడ కుర్తీస్ ఇంకొంచెం అట్లా లోపలికి వెళ్ళాను. అంతా ఒకసారి అయితే ఒక రౌండ్ వేద్దామని చెప్పి వెళ్తే కుర్తీస్ అన్నీ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్లు, అనార్కలి కుర్తీసు, ఇంకా అయితే స్లిప్పర్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అంతా 2000 3000 అట్లా ఉంది, 1000 కూడా ఉందిలేండి. అయినా అంత రేట్లో నేను అయితే కొనము, చూద్దాం ఒకసారి అయితే మీకు అట్లా చూపిస్తాం ఒకసారి అని చెప్పని చూపిస్తున్నానండి. వెళ్ళే వాళ్ళు వెళ్ళి కొనుక్కోవచ్చు. బాగుంది, క్వాలిటీ బాగుంటుందేమో, రేట్ అయితే ఎక్కువే ఉందండి. ఈ విధంగా అంతా ఒకసారి అయితే చూసుకొని వచ్చానండి. ఎలా ఉంది, ఫస్ట్ టైం వచ్చాము కదా, ఒకసారి అయితే అట్లా ఒకసారి చూసొద్దామని చెప్పి లోపల వరకు వెళ్ళి అంతా చూసుకొచ్చాం. కొనకపోయినా కూడా ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగానే ఉంది. రేట్ అయితే నేను చూడలేదు, ఊరికే అట్లా చూసాను అంతే. రింగ్స్ కానీ లాంగ్ చైన్ లాగా అనమాట, ఇయర్ రింగ్కి లాంగ్ ఇదో ఇలా చైన్ లాగా ఉంది కింది వరకు అట్లంతా ఉన్నాయి. చాలా బాగా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఊరికే చూపిద్దామని పెట్టానులేండి. ఈ విధంగా అయితే ఇవి కూడా ఇయర్ రింగ్సే ఇట్లా ఈ ఒక్కొక్క సైడ్ పెట్టున్నారనమాట. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అంతా ఒక కౌంటర్లో ఉన్నాయి. ఇంకైతే ఇంకా లేడీస్కి కావాల్సినటివన్నీ కూడా ఉన్నాయి. అంటే బ్రాస్ కానివ్వండి అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా అవంతా ఒకసారి చూపిద్దాం మీకు కూడా అని చెప్పి ఒక రౌండ్ అయితే అలా వేసానండి ఈ విధంగా. ఇంకా మా వాడు ఆ కమ్మలు చూసేసి నాకు ఒక చెవులో మేము చెవు కుట్టించాంలేండి మా వాడికి, ఒక చిన్న ముక్కు పుల్ల పెట్టేవాడిని దాన్ని నేను వాడికి. కానీ వాడు తీసి పక్కకు పడేసి ఇప్పుడు అక్కడికి వచ్చి ఆ ముక్కు పుల్లలో అవన్నీ అదే అంటే సైడ్ ఇయర్ రింగ్స్ చూసేసి నాకు అది కొనిచ్చు, నాకు అది కొనిపెట్టు, ఇది కొనిపెట్టు అని అరుస్తూ ఉన్నాడు మా వాడు. మా వారైతే ఇంకా ఇవన్నీ తొడుక్కొచ్చింది తప్పయింది ఇక్కడ అని చెప్పి అరుస్తూ ఉన్నారనమాట. సరే చూడు ఇక్కడే చూడండి మా పాప హ్యాండ్ బ్యాగ్ చూసేసి నాకు అది ఇది నేను చూపిస్తా ఉన్నిందనమాట. అవన్నీ కొనకూడదమ్మా, డబ్బులు ఎక్కువ రేట్ చూపిస్తూ ఉంది, మనకు ఉండేటివే చాలు, నువ్వు ఎక్కువ వాడతావా, స్కూల్కి పోయే అమ్మాయికి ఎందుకు హ్యాండ్ బ్యాగు అని చెప్పని అరిశారనమాట మా వారు. ఇంక ఇక్కడ స్లిప్పర్స్ చూసింది మా అమ్మాయి, అవి పోయి 1000 రూపీస్ అండి దాని మీద రేట్ అయితే. కాకపోతే ఇంకా నాకెందుకో నచ్చలేదు, నేను అంత రేట్ పెట్టి కొననండి నేను ఎక్కువ పిల్లలకు. ఒక పాప అయితే పర్వాలేదు, మనం ఎట్టైనా కొని వేసుకోవచ్చు, ఎంత రేట్ అయినా పెట్టచ్చు. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు, ముగ్గురు పిల్లలు. వాళ్ళని ఖర్చు ఎంత ఉంటుందో అవన్నీ కూడా మనం పొదుపు చేసుకునేట్టే చూసుకోవాలి కదండి. వీడు మా వాడైతే ఇంకా చూసుకోండి, చూసిన చెప్పులంతా నాకు నాకు అని అంటాడు. ఇది ఎక్కడంటే మీకు ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను. ఆ నుంచి మేము ప్యాంటుల నుంచి వచ్చేసామండి. బిల్ పే చేసేసి 3000 అయిందనమాట అక్కడ. ఆ నుంచి నేరుగా వచ్చి చెప్పులు మాకు అక్కడ కుదరలేదనమాట, రేట్ ఎక్కువ ఉండింది. సరే అని చెప్పి ఒప్పుకోలేదు, మళ్ళీ ఏడుస్తూ ఉండింది మా అమ్మాయి. సరే ఇంకేం చేద్దామన్నట్టు ఇంకా డీమార్ట్ కల్లా వచ్చి ఇంక దాని ఎదురు ఒక షాప్కి వెళ్ళాము. అక్కడ కూడా కుదరలేదు, ఎక్కడ లేదు ఆ అమ్మాయి సైజు చెప్పులైతే. తర్వాత ఇంకేం చేయాలబ్బా, ఈ పాప ఏడుస్తూనే ఉందని చెప్పేసి ఇంకేం చేశాను, మళ్ళీ డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్లో అయితే పిల్లల కోసం రకరకాలుగా వేసున్నారండి. 200 అనమాట. షూ టైప్ ఎత్తుకుంది, అన్నీ చూసింది వేసి వేసి వేసి, కానీ ఏది సెట్ నేనే వద్దన్నాను. అలాంటి బెల్ట్ బెల్ట్ తీసి ఇక్కడ పెట్టేస్తుంది, వెయ్యదు మళ్ళీ ఆ బెల్ట్లు అంతా ఇట్లా లాగి వెయ్యాలి, నా వల్ల కాదనేస్తుంది. అందుకని నేనే అలాంటివి ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇట్లా అయితే మామూలుగా నువ్వు ఎలా వేసుకోవాలనిపించిందో అట్లాంటివి తీసుకొని నువ్వు ముందులాగా బెల్ట్ అంతా తీయద్దమ్మా అని చెప్పేసాను అనమాట అమ్మాయికి. సరే అని చెప్పి ఇంకైతే ఇంకా షూ టైప్లో ఏదో ఎత్తుకునింది, 200 పడింది అనమాట. పోనీలేండి ఆ పని హట్టన్నా అని చెప్పి తీసుకునిందిలే చాలు, 200లో వచ్చేసింది మనకు చెప్పులు అని చెప్పి నేను ఇంకా ఆడికి వెళ్ళాను డీమార్ట్కి అని చెప్పి ఇంకేదో కొంచెం కొన్ని సరుకులు టీ పొడి మావాడు బాగ్ బగ్రీ టీ కనబడే కొద్దికి అమ్మ నువ్వేదో అడిగావు కదా అడిగావు కదా అని చెప్పి ఆ టీ పొడి ఒకటి ఎత్తేసాడు. ఆ ఒక టీ పొడి ఇంకా తేనె బాటిల్ ఒకటి తెచ్చాను సెట్ ఆఫర్ ఉంటే. ఇంకా తేనె బాటిల్ చూసి చేత్తో వేసుకుని నాకేస్తాడు మా వాడు, ప్లేట్లో వేసుకుని కూడా నాకేస్తాడు అనమాట. డీమార్ట్లోనండి ఇవంతా కూడా. ఇక్కడ చూడండి ట్రాలీ, ఇది సూట్ కేసు లాగా ఉంటుంది కదా మనకి, దీన్ని ఏమంటారు, ట్రాలీ బ్యాగ్. ఆ విధంగా ఇవంతా కూడా మనకి ఇప్పుడు హాస్టల్ పిల్లలకి ఇట్లా ఏడన్నా మనము జర్నీ పోవాలంటే ఇట్లాంటి ఒకటి ట్రాలీ బ్యాగ్ లాగా ఉంటుంది కదా మనకి, బాగుంటుంది అని చెప్పి చూపిస్తున్నారు. రేట్ తక్కువ కూడా ఉందండి, చూడండి ఆఫర్లో ఉన్నాయి. మేము మొత్తానికైతే ఈ డ్రెస్సులు తెచ్చింది మా అమ్మాయి. ఒకటైతే 1000 రూపాయలండి, రెండు సెట్టు కలిపి, ఒకటి 800 ఒకటి 600 అన్నట్టు తెచ్చుకున్నాము. రెండే రెండు తెచ్చాను. సరే ఇంక ఏడుస్తుంది కదా ఈసారి ఇట్లా గడచని మళ్ళీ ఎప్పుడన్నా తీసుకుందులేమ్మ పండగలకి అన్నట్టు తీసుకొచ్చాను అనమాట. ఇట్లా పిల్లల్ని తీసుకొని అయితే పోకూడదండి బజార్లకి, మన మైండ్ అంతా వేరే అయిపోతుంది మళ్ళీ. అట్లా ఈ విధంగా అయితే మా పాపకు బర్త్డేకి ఈ విధంగా పర్చేస్ చేశానండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇదంతా 3000 అయింది. 2 జతల బట్టలు, ఒక 2 స్ప్రే బాటిళ్ళు 3000 అయిపోయింది. ఇంత ఖర్చు నా పెట్టావా అని మా వారికి కొంచెంసేపు ఆలోచన చేశారు. అందుకే నేను రాను బజార్కి, నీకే డబ్బులు ఇస్తాను, నువ్వే బజార్కి పోయి తెచ్చుకో, బజార్లో వదిలేస్తానంటారనమాట మా వారు. సరే ఇంకేం చేసేదిలేండి, ఫస్ట్ టైం ఇంకా పాప ఏడుస్తూనే ఉన్నింది కదా, దానికైతే హెయిర్ బ్యాండ్ కూడా ఇచ్చారంట. ఇంకా ఆ హెయిర్ బ్యాండ్లు మనకి దొరకవా, మనకు అంత రేట్ పెట్టి కొనాలా అని చెప్పి తిట్లు అనమాట. ఇట్లుంటుందండి పిల్లల్ని తీసుకొని పోతే.
అందుకోసమే చెప్తున్నాను, మనమే పోయి వచ్చేయాలి బజార్లకు. వాళ్ళనంతా ఎక్కడికైనా ఎగ్జిబిషన్లకు ఇట్లా ఏడుకో తీసుకొని పోతే సరిపోతుంది, ఒక పార్కులకు, అంతేగాని బజార్లకు షాపింగ్ డీమార్ట్కి అని మాత్రం తీసుకొనే పోకూడదండి. మనం మర్చిపోతాం, ఏం కొనాలనేది మర్చిపోతాం అనమాట. ఇంకా మా అమ్మాయి ముఖం చూడలేక రోజు ఇక్కడ చూడండి రేట్లు చూపిస్తున్నాను. ఇవి ఇంత రేట్ అయిందనమాట. పెట్టచ్చు పిల్లలకు, అనవసరంగా స్కూళ్ళు తెరిస్తే ఎంత ఖర్చు ఉంటుందండి. మన బడ్జెట్ మనం చూసుకోవాలి కదా, అందుకు చెప్తున్నాను అనమాట. పిల్లలకు పెట్టేదానికే కదా కష్టపడుతున్నాము. ఆ విధంగా అయితే ఇదేనండి టీ పొడి అయితే బాగానే ఉందండి, చిక్కగానే ఉంది. మరుసటి రోజు అయితే టీ పెట్టాను. ఒక ఆయిల్ ప్యాకెట్ సాల్ట్ లేకుంటే తెచ్చుకున్నాను. మళ్ళీ వెళ్ళి సరుకులు తెచ్చుకోవాలి. ప్రస్తుతానికైతే అవసరం వస్తువులు లేవని చెప్పి తీసుకున్నానండి. ఈ విధంగా ఇంకా మా పెద్దమ్మాయి రాగానే ఏమేమి తెచ్చావు చూపి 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 అని చెప్పి బ్యాగ్ తీసి పెట్టేసి ఇంకా అవన్నీ చూపించింది అనమాట. చూస్తా అన్నారు ఇవన్నీ. మా వారైతే ఇంకా నీకు కూడా ఇంకా మర్చి అవతల నెలలో బర్త్డే పెద్దమ్మాయికి రాలే, ఫస్ట్ చిన్నమ్మాయికి వచ్చింది. జనవరిలో మావాడు, మేలో మా చిన్నమ్మాయి 16, జూన్లో 17లో మా పెద్దమ్మాయి అనమాట. ఈ విధంగా ఈయన మరొక వీడియోతో కలుస్తానండి.